హే హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేనైతే ఈరోజు మీకు నా హెయిర్ యొక్క సీక్రెట్ కోసం చెప్పడానికైతే వచ్చేసానండి. ఈ రోజుల్లో ఎవరికి ఇష్టం ఉందో చెప్పండి, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు లాంగ్ హెయిర్ అంటే చాలా ఇష్టం. బట్ బయట డస్ట్ వల్ల లేకపోతే వాళ్ళకున్న బిజీ షెడ్యూల్ వల్ల హెయిర్ని అంతలా పట్టించుకోరు అనమాట. దానివల్ల మన హెయిర్ అనేది చాలా డ్యామేజ్ అయి ఊడిపోతూ ఉంటుంది. సో అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా మన ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్తోనే హెయిర్ని ఎలా నేచురల్గా హెల్తీగా పెంచుకోవాలో నేను ఈరోజు మీకు చెప్పబోతున్నాను అనమాట. ముందుగా మన పెరట్లోకి వెళ్ళిపోదాం రండి. నార్మల్గా అందరి పెరట్లోనే అలోవెరా ట్రీ అయితే ఉంటుంది కదా అండి, అదేనండి కలబంద చెట్టు. ఈ కలబంద చెట్టు వల్ల మనకి ఎన్నో ఉపయోగాలు ఉంటాయి. ఇదేంటంటే మన హెయిర్కి, ఫేస్కి, హెల్త్కి ఇంకా ఎన్నో విధాలుగా మనకి ఉపయోగపడుతుంది అనమాట. నార్మల్గా చాలామంది అయితే బయట దొరికే జెల్స్ అనేవి యూజ్ చేస్తూ ఉంటారు. బట్ నేనైతే మాత్రం బయట జెల్స్ కన్నా ఇలా మా పెరట్లో నుంచే నేను అలోవెరాని చూస్ చేసుకోవడానికే చూస్తాను. ఎందుకు అంటే బయట జెల్స్లో మనకి కెమికల్స్ అనేవి ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారనమాట. సో అవి అంత హెల్దీ కాదు. సో నేను మాత్రం అలా కాకుండా చూసారా, నేను మా పెరట్లో నుంచే ఈ అలోవెరాని ఎలా తీసుకుంటున్నానో, ఇది ఎంతో నేచురల్ అండ్ హెల్దీ కూడా మన హెయిర్కి. ఈ అలోవెరా ఏంటంటే మన హెయిర్ని చాలా థిక్గా ఇంకా చాలా ఫాస్ట్ గ్రోత్ ఉండడానికి చాలా ఎక్కువ యూజెస్ అనేవి ఉంటాయన్నమాట. అండ్ ఇంకా ఏంటంటే ఈ అలోవెరా వల్ల మన హెయిర్ అనేది చాలా స్మూత్గా కూడా మారుతుంది. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి మెంతులు. మెంతులు అంటే మన అందరికీ తెలుసు, మన ఇంట్లో కామన్గా ఉండే ఒక ఐటమ్ అనమాట ఇది. సో ఈ మెంతులు కూడా మన హెయిర్కి చాలా మంచిదండి. ఇది తిన్నా కూడా లేకపోతే మన హెయిర్కి ఇట్లా అప్లై చేసుకున్నా సరే మనకు మెంతుల వల్ల హెయిర్కి చాలా మంచి బెనిఫిట్స్ అనేవి మనకి ఉంటాయి. అండ్ హెయిర్ అనేది చాలా ఫాస్ట్ గ్రోత్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఇంకా వచ్చేసి కర్రీ లీవ్స్, అదే కరివేపాకు. ఈ కరివేపాకు కూడా మనం కర్రీస్లో వేసుకున్నవి తినొచ్చు. తినడం వల్ల కూడా మన హెయిర్కి గ్రోత్ ఉంటుంది. అండ్ ఇంకా ఈ కర్రీ లీవ్స్ని ఆయిల్లో వాటిలో అప్లై చేసుకొని కూడా మనం వేసుకోవచ్చు. దీనివల్ల కూడా మన హెయిర్కి చాలా మంచి బెనిఫిట్స్ అనేవి ఇస్తుందన్నమాట. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి కోకోనట్ ఆయిల్. నేనైతే నా హెయిర్కి కోకోనట్ ఆయిల్ అప్లై చేస్తానండి. మీరు మీ ఇంట్లో ఏ ఆయిల్ అయితే యూజ్ చేస్తున్నారో, ఏ ఆయిల్ అయితే మీ హెయిర్కి అప్లై చేస్తున్నారో అదే ఆయిల్తో మనం ఏంటంటే ఈ ఆయిల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. దానివల్ల ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. కొంతమంది పారాచూట్ యూజ్ చేస్తారు, కొంతమంది ఒరిజినల్ కోకోనట్ ఆయిల్ యూజ్ చేస్తారు, కొంతమంది ఆలివ్ ఆయిల్ యూజ్ చేస్తారు. ఇలా ఏ ఆయిల్ అయినా సరే పర్వాలేదు, మనం ఈ ఆయిల్ని హెల్తీగానే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే చూస్తున్నారు కదా మీరు, మనం ఈ ఆయిల్కి ఏమేం ఇంగ్రీడియంట్స్ అయితే కావాలో అవన్నీ కూడా మనం అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం అనమాట. ఇవన్నీ కూడా మన హెయిర్కి చాలా మంచిదండి. చాలా ఫాస్ట్ రిజల్ట్ అనేది మీకు ఇస్తుందన్నమాట, చాలా తక్కువ టైంలో. అది కూడా మనం తీసుకున్న కరివేపాకు కానీ, కోకోనట్ ఆయిల్ కానీ, మెంతులు కానీ, ఇంకా ఈ అలోవెరా కానీ చాలా చాలా ఫాస్ట్ రిజల్ట్ ఇస్తుంది. చాలా మంచిది మన హెయిర్కి. చాలా స్ట్రాంగ్ అండ్ థిక్గా కూడా మన హెయిర్ అనేది మనం మెయింటైన్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్నాం కదా ఈ అలోవెరాని. కొంతమంది ఏం చేస్తారంటే అలోవెరాని పీసెస్ కింద కట్ చేసి డైరెక్ట్గా వేసేస్తూ ఉంటారు. అలా కన్నా మనం ఈ లోపల ఉన్న ఈ జెల్ని ఏదైతే ఉందో అది తీసుకొని యూజ్ చేయడం వల్ల మనకి ఇంకా ఫాస్ట్ గ్రోత్ అనేది వస్తుందండి. ఎందుకు అంటే ఆ పైన ఏదైతే లేయర్ ఉంటుందో అది మన హెయిర్కి కానీ ఫేస్కి కానీ అంత మంచిది కాదు. సో జెల్ని యూజ్ చేయడమే ఎక్కువ మంచిది. ఇప్పుడైతే మీరు చూస్తున్నారు కదండి, నేను ఒక ఎంటీ బౌల్ని తీసుకున్నాను. ఇది మనం ఏంటంటే క్లీన్ చేసుకొని ఒక బౌల్ని ఇలా మనం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత మనం ఏదైతే ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్నామో ఇంగ్రీడియంట్స్, అందులో మనం మొదటిగా కోకోనట్ ఆయిల్ని ఈ బౌల్లో యాడ్ చేయాలన్నమాట. ఇలా యాడ్ చేసిన ఈ కోకోనట్ ఆయిల్ని ఏంటంటే కొంచెంగా మరగనివ్వాలి. అంటే మనం స్టవ్ ఆన్ చేసుకున్నాం కదా, సో ఏంటంటే అది మీడియం ఫ్లేమ్లో ఏంటంటే మనం అది కొంచెం కొంచెంగా హీట్ అవ్వనివ్వాలి. ఇలా హీట్ అవుతున్న ఆయిల్లో మనం ముందుగా తీసుకున్న మెంతులు ఏదైతే ఉన్నాయో ఈ మెంతుల్ని కూడా మనం ఇదే ఆయిల్లో యాడ్ చేసుకోవాలండి. హీట్ అవుతున్న ఈ ఆయిల్లో ఏదైతే ఉందో ఈ ఆయిల్లోనే మనం మెంతుల్ని డైరెక్ట్గా యాడ్ చేసుకోవాలి. ఈ మెంతులు ఇలా కొంచెం వేడెక్కుతున్న తర్వాత మనం ముందుగా తీసుకున్నాం కదా కర్రీ లీవ్స్, అదే కరివేపాకు. ఈ కరివేపాకును కూడా మనం మెంతులు ఎలా అయితే ఆయిల్లో యాడ్ చేసామో ఈ కరివేపాకును కూడా మనం అదే ఆయిల్లో మనం యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రెండు ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం కలబంద తీసుకున్నాం కదా, అదే కలబంద జెల్ ఏదైతే మనం తీసుకున్నామో ఈ కలబంద జెల్ని కూడా మనం ఇదే ఆయిల్లో యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇలా ఈ మూడు యాడ్ చేసుకున్న తర్వాత మీరు చూస్తున్నారు కదా ఆయిల్ అనేది ఎలా హీట్ అవుతుందో. సో అలా హీట్ అయ్యేలాగా మనం మీడియం ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకొని మనం బాగా ఈ ఆయిల్ని మరిగించుకోవాలన్నమాట. ఇలా ఈ 3 ఇంగ్రీడియంట్స్ని కూడా మనం ఆయిల్లో యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ని చాలా ఎక్కువగా హీట్ అవ్వనివ్వాలండి. అదే మనం ఆయిల్ని ఎక్కువగా మరిగించుకోవాలన్నమాట. ఇలా మరిగించుకోవడం వల్ల మనకి అలోవెరాలో ఉన్న వైటమిన్స్, ఇంకా కర్రీ లీవ్స్లో ఉన్న వైటమిన్స్, అదే వైటమిన్ ఏ కానీ బి కానీ సి కానీ ఈ కానీ, ఇలా ఈ వైటమిన్స్ అన్నీ మనకి ఆయిల్కి చాలా ఎక్కువ పడుతుంది. ఇలా ఈ వైటమిన్స్ అన్నీ యాడ్ అవ్వడం వల్ల ఈ ఆయిల్ని మన హెయిర్కి యూజ్ చేసేటప్పుడు ఏమవుతుందంటే మన హెయిర్ అనేది ఊడిపోకుండా కాపాడుతుంది అనమాట. ఇంకా మన హెయిర్ చాలా తక్కువ టైంలోనే చాలా ఫాస్ట్గా కూడా గ్రో అవుతుంది. ఈ డిఫరెన్స్ని మీరే మీ ఇంట్లో ఉండే చూసుకోవచ్చు. మీకు నార్మల్గా బిఫోర్ 1 మంత్ మీ హెయిర్ ఎలా ఉంది, ఆఫ్టర్ 1 మంత్ మీ హెయిర్ ఎలా ఉంది అని కూడా మీరు ఈ ఆయిల్ యూజ్ చేసిన తర్వాత ఈ డిఫరెన్స్ అనేది మీకు చాలా ఈజీగా కనబడుతుంది. ఇప్పుడు మీరు చూసారు కదా, నేను ఆయిల్ని ఎలా అయితే మరిగించుకుంటున్నానో అలా కలుపుకొని స్లోగా మీడియం ఫ్లేమ్లో మాత్రమే మనం ఈ ఆయిల్ని బాగా మరిగించుకోవాల్సి ఉంటుంది. అప్పుడే ఈ ఇంగ్రీడియంట్స్లో ఉన్న వైటమిన్స్ ఏమైతే ఉన్నాయో అవి ఆయిల్కి చాలా త్వరగా పడుతుందన్నమాట. ఇలా మీరు ఈ ఆయిల్ని బాగా మరిగించుకున్న తర్వాత ఇప్పుడు చూసారా కలర్ అనేది ఎలా షేడ్ అవుతుందో. ఆ కరివేపాకులో ఉన్నది, ఇంకా అలోవెరా, ఇంకా మనం ఏమైతే యాడ్ చేసామో మెంతులు, ఈ మూడు ఇంగ్రీడియంట్స్ అనేవి బాగా కొంచెం కలర్ షేడ్ అయ్యేంత వరకు ఇలా మనకి ఆయిల్ అనేది బుడగలు బుడగలుగా పైకి తేలాలన్నమాట. ఇలా పైకి తేలే అంతటి వరకు కూడా మనం ఈ ఆయిల్ని బాగా మరిగించుకోవాలి. ఇలా బాగా మరిగించుకుంటేనే మనకి ఫాస్ట్ గ్రోత్ అనేది ఉంటుంది. ఇది మాత్రం మీరు ఎట్లాంటి పరిస్థితుల్లో కూడా మర్చిపోవద్దు. మనం ఆయిల్ అనేది బాగా మరిగించుకుంటేనే ఆ వైటమిన్స్ అనేవి ఆయిల్లో బాగా కలిసిపోతాయి అన్నమాట. త్వరగా కలిసిపోవడం వల్ల ఇది మనకి హెయిర్కి ఫాస్ట్ గ్రోత్ అనేది ఇస్తుంది విత్ ఇన్ 1 మంత్. అది కూడా మీరు చూసుకున్నట్లయితే. ఇప్పుడు మనకి ప్రిపేర్ అయిపోయినట్టుందండి. ఆయిల్ అనేది బాగా మరిగింది కదా, మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు చూసుకున్నట్లయితే మనకి చూసారా ఈ ఆయిల్ అనేది కలర్ అనేది ఎలా చేంజ్ అయిందో. మనకి చాలా మంచి స్మెల్ కూడా వస్తుందండి. ఈ ఆయిల్ స్మెల్ కూడా చాలా బాగుంటుంది అండ్ హెయిర్కి కూడా చాలా మంచిది. చూసారు కదా, కరివేపాకు కానీ అలోవెరా కానీ ఇంకా మెంతులు కానీ ఎలా అయితే మనకి కలర్ అనేది చేంజ్ అయిందో, ఇలా కలర్ చేంజ్ అయ్యేంతటి వరకు కూడా మనం ఈ ఆయిల్ని బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు దీన్ని కొంచెం చల్లారిన తర్వాత మనం ఏంటంటే ఈ ఆయిల్ ఏదైతే ఉందో ఆ ఆయిల్ని మాత్రమే మనం ఒక బౌల్లోకి సెపరేట్ చేసుకోవాలన్నమాట. సో ఇలా సెపరేట్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఆ కరివేపాకు అవి కూడా మన చేతికి అడ్డంకి లేకుండా ఏమవుతుందంటే ఆయిల్ సెపరేట్ చేయడం వల్ల ఈ ఆయిల్ని మనకి హెయిర్కి అప్లై చేసుకున్నట్లయితే మన హెయిర్ అనేది చాలా త్వరగా గ్రోత్ అనేది వస్తుంది. మీకు ముందు చెప్పినట్లుగానే ఇందులో ఉన్న వైటమిన్స్ అన్నీ కూడా మనకి ఆయిల్లో బాగా మరుగుతున్నాయి కదా, మరిగాయి కదా. ఈ మరగడం వల్ల ఏంటంటే ఆ వైటమిన్స్ అనేవి మన హెయిర్కి అప్లై చేసుకునేటప్పుడు మనకి ఏంటంటే హెయిర్కి బాగా పడుతుంది అనమాట. సో ఈ వైటమిన్స్ వల్ల ఏంటంటే మన హెయిర్ అనేది ఫాస్ట్ గ్రోత్ ఉంటుంది. ఇప్పుడు మీరు చూసారు కదండి ఆయిల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ ఆయిల్ని మన ఇంట్లో ఏదైనా స్ప్రే బాటిల్ ఉంటుంది, లేకపోతే ఆయిల్ బాటిల్ కానీ, లేకపోతే ఎంప్టీ బాటిల్ అయినా ఉంటుంది కదా. ఇలా ఎంప్టీ బాటిల్లో ఈ ఆయిల్ని మనం స్టోర్ చేసుకోవాలి. ఇలా స్టోర్ చేసుకున్న ఆయిల్ని మనం రేపు హెడ్ బాత్ చేసుకుందాం అనుకున్నాం అనుకోండి, ఆ ముందు రోజు నైటే మీరు ఏం చేస్తారంటే ఒక 10 to 15 minutes మీ హెయిర్ని బాగా మసాజ్ చేయండి ఈ ఆయిల్తో. అలా మసాజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే స్కాల్ప్ పైన ఉన్న హెయిర్ ఏదైతే ఉంటుందో అది చాలా స్ట్రాంగ్గా తయారవుతుంది అనమాట. అలా మసాజ్ చేయడం వల్ల హెయిర్ బాగా స్ట్రాంగ్ అయ్యి గ్రోత్ అనేది ఇంకా ఎక్కువగా త్వరగా ఇస్తుంది మీకు. చూసారు కదా, ఈ ఆయిల్ని అలా మసాజ్ చేసిన ఆయిల్ని ఓవర్ నైట్ అంతా మీ హెడ్కే ఉంచుకొని ఆ నెక్స్ట్ డే మార్నింగే మీరు హెడ్ బాత్ చేసినట్లయితే మీకు ఏంటంటే మీరే చూసుకుంటారు మీ హెయిర్ ఎంత సిల్కీగా స్మూత్గా ఇంకా ఎంత బాగా తయారవుతుంది అనేది. చూసారు కదండి ఈ ఆయిల్ని ఎలా తయారు చేసుకోవాలి, ఇంకా మనం ఎలా అప్లై చేసుకోవాలి, ఇవన్నీ మీకు అర్థమయ్యాయని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు ఏంటంటే వీడియోని లైక్ చేయండి. ఇంకా మీకు ఇలాంటి న్యూ అప్డేట్స్ ఎక్కువగా కావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడే మీకు న్యూ అప్డేట్స్ అనేవి వస్తూ ఉంటాయన్నమాట. ఇంకా ఆ బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దానివల్ల ఏంటంటే నేను ఏ అప్డేట్ ఇచ్చినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ ద్వారా మీకు వీడియో అనేది వచ్చేస్తూ ఉంటుంది. Thank you friends, bye bye.